అందరికీ వందనాలండి. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? దేవుడు మరి ఒక రోజును మనకు అనుగ్రహించినందుకు ముందుగా దేవునికి కృతజ్ఞత స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుందాం. ఈరోజు ఆయన వాక్యాన్ని మనం ధ్యానించుకునే ముందు తల వంచండి, ప్రార్థన చేసుకుందాం. మహాగణుడా, మహోన్నతుడా తండ్రి, ఇంతవరకు కాచి కాపాడినందుకు కృతజ్ఞతలు. దేవా, మరొక రోజును మాకు అనుగ్రహించినందుకే కృతజ్ఞతలు. వాక్యాన్ని ద్వారంగా మాతో మాట్లాడిన తండ్రి దేవా, వాక్యం మా హృదయంలో ఫలింపును దయచేయమని యేసు క్రీస్తు నామములో మిక్కిలినంత బ్రతిమాలి పెట్టుకుని పొందినాను తండ్రి, ఆమేన్. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మరి వాక్యం వినుచున్న మీరు ఎక్కడి నుండి చూస్తున్నారు అనేది కింద కామెంట్లో మీ పేరు, ఊరు టైప్ చేయండి. దేవుని సన్నిధిలో మనము ప్రార్థించినప్పుడు ఏ సమస్యకైనా పరిష్కారం దొరుకుతుంది. ఈరోజు ఆయన మాటలను మనం ధ్యానించుకుందామండి. కొలస్సీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 18వ వచనం నుంచి మనం ధ్యానించుకుందాము. కొలస్సీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 18వ వచనం నుంచి మనం ధ్యానించుకుందామండి. భార్యలారా, మీ భర్తలకు విధేయులై ఉండుడి, ఇది ప్రభువును బట్టి యుక్తమై ఉన్నది. భర్తలారా, మీ భార్యలను ప్రేమించుడి, వారిని నిష్ఠూర పెట్టకుడి. పిల్లలారా, అన్ని విషయముల్లో మీ తల్లిదండ్రుల మాట వినుడి, ఇది ప్రభువును బట్టి మెచ్చుకొన తగినది. తండ్రులారా, మీ పిల్లల మనస్సు కృంగకుండానట్లు వారికి కోపం పుట్టింపకుడి. దాసులారా, మనుషులను సంతోషపెట్టు వారన్నట్టు కంటికి కనబడవలనని కాక ప్రభువునకు భయపడుచు శుద్ధాంతఃకరణము గలవారై శరీరమును బట్టి మీ యజమానులైన వారికి అన్ని విషయంలో విధేయులైండుడి. ప్రభువు వలన స్వాస్థ్యమును ప్రతిఫలముగా పొందుదుమని ఎరుగుదుము గనుక మీరేమి చేసినను అది మనుషుల నిమిత్తము కాక ప్రభువు నిమిత్తమని మనస్ఫూర్తిగా చేయుడి. మీరు ప్రభువైన క్రీస్తునకు దాసులై ఉన్నారు. అన్యాయం చేసిన వానికి తాను చేసిన అన్యాయం కొలది మరలా లభించును, పక్షపాతముండదు. ఎంత గొప్ప మాట కదండి. దేవుడు ఈరోజు ప్రతి ఒక్కరితోనూ మాట్లాడుతున్నాడు. ఒక్కరితోనే కాదు, భార్యలతో మాట్లాడుతున్నాడు, భర్తలతో మాట్లాడుతున్నాడు, పిల్లలతో మాట్లాడుతున్నాడు, తల్లిదండ్రులతో మాట్లాడుతున్నాడు, అలాగే దాసులైన వారితో కూడా మాట్లాడుతున్నాడు, యజమానులతో కూడా మాట్లాడుతున్నాడు. ప్రతి ఒక్కరి గురించి కూడా ఇక్కడ చెప్పబడిందండి. భార్యలారా, ఏంటండి? భార్యలారా, మీ భర్తలకు విధేయులయ్యుండుడి, ఇది ప్రభువును బట్టి యుక్తమైనది. దేవునికి యుక్తమైనది ఏంటంటే, భార్యగా ఉన్న నీవు నీ భర్తకు లోబడి ఉండాలి. నిజమే, భార్య భర్తకు లోబడి ఉండుట ఏమిటి అని మనము అనుకుంటున్నాం, నిజమే కదా. అయితే భార్యకు దేవుడు చెప్పిన మాట ఏంటంటే, భార్యలారా మీ భర్తకు లోబడి ఉండండి. భార్య భర్తకు లోబడి ఉండటం ద్వారాగా భర్తను గౌరవించినట్టు అవుతుంది. నీ భర్తను నీవు నలుగురిలో అవమానహీనంగా మాట్లాడడం ద్వారాగా అది ఎవరికి ఇబ్బందికరంగా ఉంటుందండి. అది నీకే అవమానకరం. భర్తలారా, మీకు కూడా ఉందండి. భర్తలారా, మీ భార్యని ప్రేమించండి, వారిని నిష్ఠూర పెట్టకండి, వారిని ఇబ్బంది పెట్టద్దు అని చెప్తున్నాడు దేవుడు. ప్రేమించే విషయంలో మీరు ప్రేమిస్తే భార్యలు కూడా మిమ్మల్ని గౌరవించేవారుగా ఉంటారు. భార్యని ప్రేమించే వ్యక్తిగా నీవు ఉండాలని దేవుడు సెలవిస్తున్నాడు. పిల్లలకు కూడా దేవుడు సెలవిస్తున్నాడండి. పిల్లలారా, అన్ని విషయంలో మీ తల్లిదండ్రుల మాట వినండి. ఇది ప్రభువును బట్టి మెచ్చుకున్నదండి. దేవుడు మెచ్చుకునేది ఏదైనా ఉంది అంటే పిల్లల విషయంలో ఆ పిల్లలు తల్లిదండ్రుల మాట వినాలి. అలాగే తల్లిదండ్రులారా, మీ బిడ్డల మనసు నొచ్చుకునే విధంగా మాట్లాడకండి. ఏంటండి, మనసు నొచ్చుకునే విధంగా నీవు మాట్లాడవద్దు. నీ బిడ్డల విషయంలో నువ్వు ఎలా ఉండాలి అంటే అది దేవుని అడగండి. దేవుని అడిగి దేవుని ఎదుట నీవు ప్రార్థించి నీ బిడ్డను ప్రేమతో పెంచి ప్రతి విషయంలో కూడా దేవునికి మెచ్చుకునే వారంగా మనం ఉండాలండి. తండ్రులారా, మీ పిల్లల మనస్సు కృంగకుండునట్లు వారికి కోపము పుట్టింపకుడి. నిజమే, పిల్లలకు తల్లిదండ్రులు కోపం పుట్టించడం వలన, తండ్రి కోపం పుట్టించడం వలన ఏమవుతుంది అంటే వారు త్రోవ తప్పి చెడిపోయేవారుగా ఉన్నారు. ప్రియ ఆత్మీయ సహోదరి సహోదరులారా, భార్య భర్తకు విధేయురాలై ఉండడం ద్వారా ఆ కుటుంబం కట్టబడుతుంది. భర్త భార్యను ప్రేమించడం ద్వారాగా ఆ కుటుంబం అభివృద్ధి పొందుతుంది. తండ్రులు వారి బిడ్డలను ప్రేమించి వారి కోపం పుట్టించకుండా యవన కాలంలో వారిని త్రోవ తప్పిపోకుండా చూసుకున్నప్పుడు ఆ బిడ్డలు యోగ్యులుగా ఎంచబడతారు. పిల్లలారా, మీ తల్లిదండ్రులకు లోబడి ఉండడం ద్వారాగా దేవుడు మిమ్మల్ని మెచ్చుకుంటాడండి. మెచ్చుకునేది ఏదైనా ఉందంటే మీరు మీ తల్లిదండ్రుల మాట వినడం. పిల్లలకే కాదు, తల్లిదండ్రులు ప్రతి ఒక్కరికి దేవుడు ఇక్కడ చెప్పాడు. తర్వాత వచనాన్ని మనం ధ్యానించుకుందామండి. 22వ వచనము, దాసులారా, మనుషులను సంతోషపెట్టువారనట్టు కంటికి కనపడవలనని కాక ప్రభువునకు భయపడుచు శుద్ధాంతఃకరణము గలవారై శరీరమును బట్టి మీ యజమానులైన వారికి అన్ని విషయంలో విధేయులైయుండుడి. ఎలాగంటండి, మనుషులను సంతోష పెట్టవలనని చేస్తారండి కొంతమంది. మనిషి చూస్తారని చేస్తారు, మనుషులు చూస్తున్నారని కాదు. మీ హృదయం ఎలాగుండాలంటే శుద్ధాంతఃకరణము గలవారై అన్నప్పుడు శుద్ధ హృదయము కలిగి మీరు నమ్మకత్వము కలిగి మీ యజమానికి మీరు నమ్మకత్వంగా పనిచేయాలి. యజమానునికి లోబడి ఉండండి. దాసులైన మీరు లోబడి ఉండండి. అయితే మీరు అన్ని విషయంలో లోబడి ఉండడం ద్వారాగా దేవుడు నీకు ఇస్తాడండి. ఆయన మెచ్చుకుంటాడు. పనివాడు జీతమునకు పాత్రుడు. నీవు నమ్మకత్వము లేకుండా ఉంటే దేవుని రాకడ వచ్చినప్పుడు నీవు ఎత్తబడే సంఘంలో ఉండవు కదా, విడవబడే సంఘంలో ఉంటావు. ప్రియ ఆత్మీయ సహోదరి సహోదరులారా, బిడ్డలారా, ప్రతి ఒక్కరూ కూడా తెలుసుకోవాల్సింది ఏంటంటే దేవుడు చెప్పే మాటలను మనం వినాలండి. భార్యకు, భర్తకు, బిడ్డకు, తల్లిదండ్రులకు, దాసులకు, ప్రతి ఒక్కరికి దేవుడు బోధించడం జరిగిందండి. ఆ తర్వాత ప్రభువు వలన స్వాస్థ్యమును ప్రతిఫలముగా పొందుదుమని ఎరుగుదుము గనక మీరేమి చేసినను అది మనుషుల నిమిత్తము కాక ప్రభువు నిమిత్తమని మనస్ఫూర్తిగా చేయండి. ఎలా చేయాలంటండి, మనుషుల గురించి చేస్తున్నానని నీవు అనుకుంటున్నావు కదా, దేవుని మందిరంలో పని చేసినా, లేక నీవు దేవుని పరిచర్య చేసినా కూడా, లేక కుటుంబాన్ని కట్టుకునే విషయంలో అయినా ఇంకేదైనా సరే దేవుడు చెప్తున్నాడు, మనస్ఫూర్తిగా నీవు ఎప్పుడైతే చేస్తావో దాన్ని బట్టి దేవుడు నీకు ప్రతిఫలం ఇస్తాడండి. మనుషులు ప్రతిఫలం ఇవ్వాలని మీరు ఆలోచించకండి, దేవుడే ప్రతిఫలం ఇస్తాడు. అయితే ఆఖరిగా అన్యాయము చేసిన వానికి తాను చేసిన అన్యాయం కొలది మరలా లభించదు. పక్షపాతం ఉండదు. దేవుడు పక్షపాతి కాదండి. అన్యాయం చేసిన వానికి వాడు చేసిన అన్యాయం చొప్పునే తిరిగి వస్తుందంటండి. నీవు ఏ పంట విత్తుతావో ఆ పంట నీకు వస్తావు. మరి ఒక విషయాన్ని మనం ధ్యానించుకుందామండి. కొరింథీయులకు రాసిన రెండో పత్రిక 4వ అధ్యాయంలో 2వ వచనాన్ని కూడా ధ్యానించుకుందామండి. అయితే కుయుక్తిగా నడుచుకొనకయు దేవుని వాక్యమును వంచనగా బోధింపకయు సత్యమును ప్రత్యక్షపరచుట వలన ప్రతి మనుషుని మనస్సాక్షి ఎదుట మమ్ముని మేమే దేవుని సముఖమందు మెప్పించుకొనుచు అవమానకరమైన రహస్య కార్యములు విసర్జించి ఉన్నాము. మా సువార్త మరుగు చేయబడిన ఎడల నశించుచున్న వారి విషయంలోనే మరుగు చేయబడి ఉన్నది. సువార్త చేసే దైవజనుని విషయంలో కూడా ఇక్కడ రాయబడి ఉందండి. ఈ కొరింథీయులకు రాసిన పత్రికలో కూడా దేవుడు చెప్పాడు, దైవజనునికి కూడా దేవుడు చెప్పాడు. ఎలాగా ఉండకూడదంట, బోధించేవారు కుయుక్తిగా బోధించకూడదు, వంచనగా బోధించకూడదు. అయితే దేవుని వాక్యమును నీవు ఎలా బోధించాలంటే సత్యమును ప్రత్యక్షపరచుట వలన ప్రతి మనిషిని మనస్సాక్షి ఎదుట మమ్మును మేమే దేవుని సముఖమందు మెప్పించుకొంచు అవమానకరమైన రహస్య కార్యములు విసర్జించి ఉన్నాం. అన్ని చెడు కార్యాలని విసర్జించి దేవుని ఎదుటే మెచ్చుకునే దేవుడు మెచ్చుకోవాలి కానీ మనుషులు మెచ్చుకునే రీతిగా ఉండకూడదండి. ఒక దైవజనుడు బోధించే విషయంలో కుయుక్తిగా బోధించకూడదు, వంచనగా బోధించకూడదు, ఎలాంటి దుర్భాషతో బోధించకూడదు. నీవు బోధించే విషయంలో కూడా జాగ్రత్తగా ఉండాలండి. ఎవరైనా సరే ఎలా ఉండాలి అనేది మనస్ఫూర్తిగా చేయాలి. సేవ చేసే విషయంలో మనస్ఫూర్తిగా చేయాలి. ఆఖరి ఆయువు తీరే వరకు సేవ విషయంలో నమ్మకత్వముగా ఉండాలండి. నమ్మకమైన వారికి మెండుగా దీవెనలు కలుగునని సామెతల గ్రంథంలో రాయబడి ఉన్నది. నిజమే కదా. సౌలు వంటి మొట్టమొదటి రాజండి ఇశ్రాయేలు ప్రజలకి. అయితే చేసిన ఒక్క తప్పిదం, శపితమైన దానిని తీసుకురావద్దు, అన్నిటినీ కూడా నశింప చేయమన్నప్పుడు శపితమైన వాటిని ఉంచాడు. దైవజనుడైన సమూయేలు రాకముందే బలి అర్పించడం ద్వారాగా దేవుని ఆత్మను కోల్పోయాడు. నిజమే, చాలామంది కూడా చేసే పొరపాటు ఏంటంటే దేవుని ఆత్మను కోల్పోతున్నారండి. నిజమే కదా. దేవుని ఆత్మను కోల్పోయే దైవజనులుగా ఉండకుండా, దేవుని ఆత్మను కోల్పోయే విశ్వాసిగా ఉండకుండా, భార్యలారా మీ భర్తలను యొక్క ప్రేమను కోల్పోయే వారుగా మీరు ఉండకుండా భర్తలకు లోబడి ఉండండి. దైవజనులు దేవునికి లోబడి బోధ కూడా స్వచ్ఛమైన బోధ చేయాలంటండి. భర్తలారా, మీ భార్యలు మీ కుటుంబాన్ని అల్లకల్లోలం చేసుకోకముందే మీ భార్యను ప్రేమిస్తూ మీ కుటుంబాన్ని కట్టుకునే విధంగా ఉండాలండి. మాకేంటి పని అని నీవు ఎప్పుడైతే అనుకుంటావో నీ కుటుంబం చిన్న భిన్నం అయిపోతుంది. కుటుంబం కట్టబడాలంటే కుటుంబంలో తల్లి, భార్య, భర్త కూడా తన బిడ్డలతో కూడా మాట్లాడే విధముగా ఉండాలి. అలాగే దాసుడు తన యజమానుడికి లోబడి ఉండాలి, మనస్ఫూర్తిగా చెయ్యాలి. అయితే యాజకుడు తను చేసే పరిచర్య విషయంలో వంచనగా ఉండకుండా దేవునికి మనస్ఫూర్తిగా సేవ చేసే విధంగా ఉండాలి. అక్కడ వాక్యం బోధిస్తున్నప్పుడు తానేదో మెప్పు పొందేవానిగా ఉండకూడదు, కానీ దేవుడు వాక్యం ద్వారాగా ప్రత్యక్షపరచబడి వారి యొక్క పాపంలో ఒప్పుకొని విడిచిపెట్టి వారు మనస్ఫూర్తిగా దేవుని నిజమైన రక్షణలో నడిపించబడే వారంగా ఉండాలి. అప్పుడే నీవు ఫలిస్తావు. భార్యగా నీవు ఫలించాలంటే నీ భర్తకు విధేయురాలవై ఉండాలి. భర్తగా నీవు నీ భార్యను ప్రేమించే విషయంలో దేవునికి యుక్తముగా ఉండాలండి. భార్య విషయంలో ప్రేమించే వారంగా మీరు ఉండాలి. అది దేవునికి ఇష్టమైనది. పిల్లలు తమ తల్లిదండ్రులకు విధేయులు ఉండాలి. తల్లిదండ్రులు పిల్లల మనసు నొప్పించక కోపం పుట్టించకుండా ఉండాలి. అయితే ప్రేమించాలండి. దాసులు తమ యజమానునికి నమ్మకత్వము కలిగి ఉండాలి. ఒక పని ఒక యాజకుడే కావచ్చు, ఒక మనం చేసే ఉద్యోగమే కావచ్చు, ఇంకేదైనా చిన్నదైనా పెద్దదైనా కూడా నమ్మకత్వాన్ని కోల్పోకండి. నమ్మకత్వము కలిగి మనము నడిపించబడాలి. నీవు చేసే పని నిమిత్తము నీ యజమానుడు నీకు ఇవ్వకపోవచ్చు, నీ భర్త నీకు ఇవ్వకపోవచ్చు, నీ భార్య ఇవ్వకపోవచ్చు, నీ కుటుంబ సభ్యులు నీకు ఇవ్వకపోవచ్చు. కానీ నీకు ప్రతిఫలము పరలోకమందున్న తండ్రి ప్రతిఫలం ఇస్తాడండి.
దేవుడు ప్రతిఫలం ఇస్తే అది ఎన్నటెన్నటికీ దీవెనకరంగా ఉంటుంది. ప్రతిఫలం ఇచ్చే దేవుడు ఎంతో నమ్మదగిన వాడు కదా. నమ్మకమైన వానికి మెండైన దీవెనలు వస్తాయి. ప్రతి ఒక్కరి గురించి ఎవరు ఎలా ఉంటే మనస్ఫూర్తిగా ఉండాలంటండి. దేవుని పరిచర్య విషయంలోనే కాదు, మీ జీవితంలో ప్రతి విషయంలో ప్రతి ఒక్కరు కూడా మనస్ఫూర్తిగా చేసేవారుగా ఉండాలి. దేవుని విషయంలో, దేవుని ఎదుట నీవు మనస్ఫూర్తిగా నమ్మకత్వం కలిగి ఉన్నావా లేదా అనేది ఈరోజు నిన్ను నీవే పరీక్షించుకో. నమ్మకత్వం కలిగి నీవు జీవించాలి. మనస్ఫూర్తిగా జీవించు. దేవుని అభిషేకాన్ని, ఆశీర్వాదాన్ని పొందుకుంటా. ఒక యాజకుడైనా సరే శపించేవాడగా ఉండకూడదు. కానీ ఒక వ్యక్తి తాను చేసిన తప్పిదాల నిమిత్తము ఆ యొక్క స్థానంలో ఉండాలి. భర్తలారా, మీ భార్యల విషయ ఒక్క స్థానంలో మీరు ఉన్నప్పుడే ఆ యొక్క స్థితి మీకు అర్థమవుతుంది. యాజకుడు ఆ యొక్క విశ్వాసి యొక్క స్థానంలో ఉండి ఆ వ్యక్తి అన్నాడే ఒక మాట అన్నాడు, ఎందుకు ఇంతలాగా అన్నాడా అని ఒక్క నిమిషము మీరు ఆ విశ్వాసి యొక్క స్థానంలో ఉండి ఆలోచిస్తే అప్పుడు మీకు ఆ విశ్వాసి యొక్క బాధ అర్థమవుతుంది. భర్తలారా, మీరు భార్య యొక్క స్థానంలో ఒకసారి ఆలోచించండి. భార్యలారా, మీ భర్తలకు విధేయులై ఉండడమే కాకుండా మీ భర్తల స్థానంలో మీరు ఉండండి. తల్లిదండ్రులారా, మీ బిడ్డల స్థానం నుంచే మీరు వచ్చారు కదా అని మీరు ఆలోచించండి. పిల్లలారా, మీరు కూడా రేపటి దినాన మీ తల్లిదండ్రులు వలె అవుతారని ఆలోచించండి. దాసులారా, మీ యజమానులకు లోబడి ఉండడమే కాదు, ఏదో ఒక రోజు దేవుడు హెచ్చిస్తే నీవు కూడా యజమానుడు అవుతావు. ఆ స్థితిలో నీ దాసులకు ఎలా ఉండాలి అనేది నీవు ఆచరిస్తేనే కదా రేపొద్దున చెప్పగలుగుతావు. నిజమే, మన స్థితి నీతికరమైన దిగా ఉండాలి. నీతి మంతునికి కలిగు ఆపదలు అనేకములు, నీతిమంతుడు పడినను లేస్తాడు కదండి. దేవుడు ఎదుట మనస్ఫూర్తిగా కూడా మీరు సేవ చేసే విషయంలో కానీ, మీరు మీ జీవిత విషయంలో కానీ మనస్ఫూర్తిగా ఉండాలండి. మనస్ఫూర్తిగా మీరు ఎప్పుడైతే ఉంటారో ఆ విషయంలో దేవుడు మిమ్మల్ని మెచ్చుకునే తగిన వాడుగా ఉంటాడు. ఆయన ఆశీర్వాదాలను మీకు మెండుగా కలుగజేస్తాడండి. దేవుని యొక్క పరిశుద్ధాత్మ అభిషేకంతో మీరందరూ నింపబడమే కాకుండా దేవుని యొక్క ఆశీర్వాదాలు వినుచున్న ప్రతి ఒక్కరి కుటుంబంలో మెండుగా కలుగును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి వందనాలు. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా దేవుని వాక్యము వినగలుగుతారు. దేవుని వాక్యాన్ని మనము ఒకరికి షేర్ చేయడం ద్వారాగా ఎవరికి ఏ వాక్యము చేరుతుందో తెలియదు, కానీ దేవుడు ఏదో ఒక మాట ద్వారాగా పలికిస్తాడండి. వారి యొక్క మీరు పెట్టే మాట వలన వారి జీవితంలో ఏ సమస్యలో ఉన్నా ధైర్యంగా ఎదుర్కొనేవారుగా ఉంటారు. దేవుడు మీకు ఎల్లవెల్లా తోడై ఉండుగాక. ఆమేన్. అందరికీ వందనాలు.